భద్రత కానివ్వండి, మరియు శాంతి స్థాపన కానివ్వండి, దానికోసం వారు వారి ప్రాణాన్ని లెక్క చేయకుండా వారి డ్యూటీ, వారి బాధ్యత నిర్వహిస్తున్నారు. ప్రాణాలతో పాటు మనం ప్రతిరోజు మన నల్గొండలోనే చూస్తూ ఉన్నాము, పండుగలు కానివ్వండి, సండేస్ కానివ్వండి, మామూలు జనంకి, మామూలు గవర్నమెంట్ ఆఫీసర్స్కి ఉన్న సెలవులు కానివ్వండి, ఏ దానికి లెక్క చేయకుండా వాళ్ళు వాళ్ళ బాధ్యత చాలా సక్రమంగా, చాలా సామర్థ్యవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో ప్రత్యేకంగా నేను మహిళా పోలీస్ సిబ్బందికి కూడా అభినందన ఇస్తూ ఉన్నాను. మనం ప్రాణాల త్యాగంతో పాటు మనం వర్క్ లైఫ్ బ్యాలెన్స్, మన ఫ్యామిలీతో గడపాల్సిన టైంని కూడా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో త్యాగాలు చేస్తూ ఉన్నారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అయితే మనం పోలీస్ డిపార్ట్మెంట్లో ఎప్పుడు కూడా ఆ పదం కూడా వినలే. సండే కానివ్వండి, నిన్న మొన్న జరిగిన దసరా, దివాళీ పండుగలు కానివ్వండి, అందులో కూడా మీరు మీ సమయాన్ని ప్రజల కోసం కేటాయించడం అది కూడా చాలా గొప్ప త్యాగమే. కొన్ని పేర్లు నా నోటికి ఉంటాయి, ఎందుకంటే నేను ఎప్పుడో ఫీల్డ్కి వెళ్ళినా, ఇక్కడ వెళ్ళినా మహిళల సిబ్బంది, మహిళా పోలీస్ సిబ్బందులు ఎప్పుడో తయారుగా, ఎప్పుడో అందుబాటులో ఉంటారు. మన ఏఎస్పి దేవరకొండ మోనికా గారు నుంచి మొదలు చేస్తూ ఎస్ఐ విజయ గారు, పెద్ద ఊరలో ఉన్న మహిళా పోలీస్ కానిస్టేబుల్ బేబీ, వీళ్ళందరూ ఎప్పుడో సెలవు రోజు వెళ్ళినా, పండుగ రోజు వెళ్ళినా వాళ్ళు ఎప్పుడో వాళ్ళు బాధ్యత నిర్వహించే క్రమంలో తదుపరి ఉంటారు. మీకు SP Sharath Chandra Pawar మీ యూనిట్ హెడ్గా ఉండడం చాలా సంతోషకరం, తర్వాత అదృష్టకరం విషయం. మనం లాస్ట్ ఇయర్ చూసాము, చాలా కాలం తర్వాత సిక్స్త్ స్పోర్ట్స్ మీట్ కూడా మన నల్గొండ జిల్లాలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఆ విషయం ఇప్పుడు మీ అందరికీ ఎందుకు తెలియచేస్తున్నానంటే, పోలీస్ సిబ్బందిలో ఎంత అయితే మీకు శారీరక ఆరోగ్యం అవసరం, అంత మానసిక ఆరోగ్యం కూడా అవసరమే. ఇలాంటివి స్పోర్ట్స్ మీట్ పెడితే మీ దాంట్లో ఒక ఆరోగ్యకరమైన పోటీ భావన కూడా మొదలవుతుంది అనేది అది ఒక ఉద్దేశం. మేము ఈ వేదిక నుంచి మళ్ళీ ఇలాంటివి కార్యక్రమం పెట్టడానికి ఎస్పీ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాము. అందులో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున వారికి తప్పకుండా సహయోగం ఉంటుంది, మేము అండగా ఉంటామనేది కూడా మాట తెలియజేస్తున్నాము. ఈరోజు అమరవీరుల దినోత్సవంలో కారుణ్య అపాయింట్మెంట్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయం తీసుకునింది. గతంలో జస్ట్ కలెక్టరేట్ ఎస్టాబ్లిష్మెంట్లో జరిగే నియామకాలు ఇప్పుడు ఒక వికేంద్రీకరణ మోడల్లో డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా కూడా చేయడానికి మాకు ఇటీవల ప్రభుత్వం నుంచి పర్మిషన్, అనుమతి వచ్చింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఎస్పీ సార్ మా ఎస్టాబ్లిష్మెంట్ శాఖతో సమన్వయం చేస్తూ దాదాపు నాలుగు వేకెన్సీస్ని ఇప్పటి వరకు గుర్తించడం జరిగింది.
అమర్ వీరు స్ఫూర్తి మనతో ఎప్పుడో ఉంటుంది. చిన్న ఉన్నప్పుడు నా నాన్నగారు నాకు ఒక పదం చెప్పేవారు, నేను హిందీలో చెప్తా. एक आदमी में अप्रतिम अनुशासन रहेगा तो वो कुछ भी कर सकता है. మళ్ళీ తెలుగులో చెప్తా, ఎవరితో పోల్చుకోలేని క్రమశిక్షణ ఉంటే మీరు ఏదైనా చేయగలుగుతారు. యూనిఫామ్డ్ సర్వీస్గా మీరు ఇప్పటి వరకు చూపెట్టిన అది పోలీస్ శాఖ కావచ్చు, మన సర్హద్లో ధైర్యంగా పోటీ వాళ్ళ ప్రాణాలు లెక్క చేయకుండా వాళ్ళ బాధ్యత నిర్వహిస్తున్న ఆర్మీ కావచ్చు, మీరు నిజంగా పోల్చుకోలేని క్రమశిక్షణను చూపెడతా ఉన్నారు. నేను శిరస్సు వంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక కలెక్టర్గా కాదు, ఒక సామాన్య పౌరులుగా ఈరోజు నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు మీ యూనిట్ హెడ్ మా SP Sharath Chandra Pawar గారికి, చాలా సక్రమంగా ఏర్పాటు చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you madam. ఈనాటి.
అందరికీ నమస్కారం. ఈనాటి పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి వచ్చేసిన Nalgonda Jilla collector Ila Tripathi గారికి, జేసీ అమిత్ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ ఏఆర్ గారికి, డిఎస్పీ నల్గొండ గారికి, ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందులందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. విధి నిర్వహణలో దేశవ్యాప్తంగా ఎంతోమంది పోలీసులు అమరత్యాగాలను గుర్తు చేసుకుంటూ నేడు దేశవ్యాప్తంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆనాడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటి లడాఖ్లోని అక్సాయ్ చీన్ వద్ద సముద్ర మట్టానికి పదహారు నుంచి పద్దెనిమిది వేల అడుగుల ఎత్తులో ఉన్న భూభాగం హాట్ స్ప్రింగ్ సరిహద్దుల్లో కాపలా కాస్తున్న పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చైనా సైనికులతో వీరోచితంగా పోరాడి అమరులైనారు. వారి జ్ఞాపకార్థం పంతొమ్మిది వందల అరవై జనవరిలో జరిగిన రాష్ట్రాల పోలీస్ ఇన్స్పెక్టర్ జనరల్ సమావేశంలో ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఫ్లాగ్ డేగా పాటించాలని నిర్ణయించారు. నాటి నుండి అక్టోబర్ ఇరవై ఒకటి తేదీన పోలీస్ సంస్మరణ దినో దినోత్సవం మనం జరుపుకుంటాం. అప్పటి నుంచి సంఘ విరోధ శక్తులతో పోరాడి ప్రతి సంవత్సరం విధి నిర్వహణ విధి నిర్వహణలో ఎంతో మంది అమరులవుతున్నారు. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో సంఘ విద్రోహి శక్తులతో పోరాడి వన్ నైన్ నూట తొంభై ఒకటి మంది పోలీసులు అమరులు కాగా మన తెలంగాణ రాష్ట్రంలో ఐదుగురు అమరులైనారు. ఇలా ఎందరో పోలీస్ సిబ్బంది తమ అమూల్యమైన ప్రాణాలను విధి నిర్వహణలో త్యాగం చేయడం జరిగింది. వీరి త్యాగం వల్లనే నేడు శాంతియుత వాతావరణం నెలకొన్నది. ప్రజలు కూడా శాంతియుతంగా ఉంటున్నారని వారి త్యాగాలు మరవలేనివి.
పోలీసులు పగలనక రాత్రనక శాంతి భద్రతల పరి పరిరక్షణలో నిత్యం పోరాటం చేస్తున్నారు. మన నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు పద్నాలుగు మంది విధి నిర్వహణలో అమరులైనారు. వారి కుటుంబ సభ్యులకు పోలీస్ శాఖ.
నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి మనము పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, అక్సాయ్ చీన్లో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో సిఆర్పిఎఫ్ వాళ్ళ ప్రాణాలు అర్పించి కూడా మన దేశాన్ని కాపాడడం జరిగింది. దాన్ని స్మరించుకుంటూ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈసారి మన యావత్ భారతదేశం మొత్తంలో కూడా నూట తొంభై ఒకటి మంది వాళ్ళ ప్రాణాలు అర్పించినారు. మన తెలంగాణలో ఐదుగురు ప్రాణాలు అర్పించి ఉద్యోగం చేయడం జరుగుతున్నది. అయితే వీళ్ళందరి త్యాగాలు కూడా మనం ఇవాళ గుర్తిస్తూ అందరినీ స్మరించుకుంటూ మనం ఇవాళ పోలీస్ కమెమరేషన్ డే జరుపుతున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రాత్రనగా ప పగలనగా అందరి కోసం పనిచేస్తుండే, శాంతి భద్రతలు ఎక్కడ కూడా తప్పుదారి పట్టకుండా అందరు కూడా శాంతియుతంగా వాళ్ళ పనులు చేసుకునే విధంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నది. వీళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వెనుకుండి కూడా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలంటే కూడా మనము తప్పకుండా ముందుండి చేయడం జరుగుతుంది. ఇవాళ పోలీస్ కమెమరేషన్ డే మన నల్గొండలో కలెక్టర్ గారు Ila Tripathi మేడం గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఇవాళ ప్రోగ్రామ్ కూడా మంచిగా కంప్లీట్ అయిపోయింది. Thank you.
ఈరోజు మన నల్గొండ ఎస్పీ ఆఫీస్లో S P Shri Sharath Chandra Pawar, additional collector Narayan అమిత్తో పాటు అడిషనల్ ఎస్పీ రమేష్ గారు, ఇంకా పోలీస్ శాఖ సిబ్బందితో పాటు మన అమర్వీర్ సంస్మరణ దినోత్సవం ఇక్కడ జరుపుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా మన ఇంతకుముందు ఇచ్చిన నివేదిక ప్రకారం మన యావత్ భారతదేశంలో దాదాపు ఒక వంద తొంభై మంది పోలీస్ సిబ్బందితో పాటు పారామిలిటరీ ఫోర్సెస్ సిబ్బందులు వాళ్ళు ప్రాణాన్ని, వాళ్ళు బాధ్యత నిర్వహించేటప్పుడు వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేయడం జరిగింది. ఆ త్యాగాన్ని విస్మరించడానికి, దానికి ఒక గుర్తింపు ఇవ్వడానికి మనం ఈరోజు ఇరవై ఒకటి అక్టోబర్ నాడు ఫ్లాగ్ డే మరియు పోలీస్ కమెమరేషన్ డేగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాము. ఈరోజు డిపిఓ నల్గొండ ఆధ్వర్యంలో దాదాపు ఒక వాళ్ళకి నివాళి అర్పిన తర్వాత ఒక పద్దెనిమిది మందికి ఎస్పీ గారి ద్వారా వారి ఆధ్వర్యంలో బహుమతి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనం కారుణ్యక అపాయింట్మెంట్ నియామకాలు విషయంలో కూడా ఇప్పుడు అంతా వికేంద్రీకరణ కావడంతో కంపాషనేట్ అపాయింట్మెంట్ కూడా చాలా త్వరలో ఇచ్చే క్రమంలో మేము తర్వాత కలెక్టరేట్ ఎస్టాబ్లిష్మెంట్ మరియు డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ మేము చొరవ తీసుకుంటా ఉన్నాము. మా సమన్వయతో తప్పకుండా అమరవీరులు కుటుంబాలకి సంక్షేమం, వాళ్ళ మంచి జరిగే కార్యక్రమం తర్వాత వాళ్ళకి అండగా ఉండే క్రమంలో మేము తప్పకుండా కట్టుబడి ఉన్నాము. Thank you.